అందరికీ hi, welcome back to Niha Vlogs. అందరికీ శ్రీ క్రోధి నామ తెలుగు సంవత్సర శుభాకాంక్షలు. మనం జనవరి 1ని ఇంగ్లీష్ నూతన సంవత్సరంగా జరుపుకుంటాం కదా, కానీ అసలైన న్యూ ఇయర్ అంటే ఈ ఉగాదియే. ఉగాది రోజు మెయిన్గా మనం చేసుకునేది పచ్చడి. సో పచ్చడి అంటే 6 రుచుల సమ్మేళనం. తీపి, పులుపు, ఉప్పు, కారం, చేదు, ఒగరు, వీటి 6 రుచుల కలయికతో మనం పచ్చడిని చేసుకుంటాం. దీనికి అర్థం ఏంటంటే మన జీవితంలో కూడా కష్టము, సుఖము, బాధ, మంచి, చెడు, అసూయ ఇవన్నీ ఉంటాయి కదా, వాటన్నింటినీ దాటుకొని లైఫ్ని లీడ్ చేయడమే అన్నమాట. సో మన లైఫ్లో ఇవన్నీ ఉంటాయి కాబట్టి వీటికి సూచికగా మనం ఈ పచ్చడిని చేసుకొని తాగుతాం. నాకు తెలిసి నేనైతే అలాగే అనుకుంటున్నాను. మన లైఫ్లో వచ్చే బాధలను, కష్టాలను, సుఖాలను, దుఃఖాలను అన్నిటినీ దాటుకుంటూ మన లైఫ్ని గడపడమే కదా. సో అన్నీ మర్చిపోయి అందరితో హ్యాపీగా ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుందాం. సో ఈ ఇయర్ నుంచి ప్రతి ఇయర్ మనం ఎప్పుడు ఇలాగే ఉగాది పండుగ సెలబ్రేట్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. మేమైతే ఇలా మా ఉగాది పచ్చడిని తయారు చేసుకున్నాం. ఇక్కడ ఊర్లో కాబట్టి కుండలో తయారు చేసుకుంటారు. చాలా బాగా అనిపించింది ఇట్లా కుండలో పచ్చడి చేసుకోవడం. మా పాప కూడా నేను చేస్తా అని చేతులు పెట్టి ఇక స్టార్ట్ చేసింది, నన్ను చేయనీయకుండా. లాస్ట్కి అయితే ఉగాది పచ్చడి ఇలా చేసుకున్నాం. ఉగాది పచ్చడి చేసిన తర్వాత ఫస్ట్గా దీన్ని దేవుడికి నైవేద్యం పెడతారు కదా, సో మేము కూడా ఫస్ట్ ఉగాది పచ్చడి చేసేసి ఇక్కడ దేవుడికి నైవేద్యంగా పెట్టాము. సో ఈ ఉగాది మంగళవారం వచ్చింది కాబట్టి వినాయకుడికి ఈరోజు గరకతో పూజిస్తే చాలా మంచిది. మనకి ఏవైనా దోషాలు కానీ ఇంకా సంకటాలు కానీ ఉంటే ఈ సంవత్సరం మొత్తం ఏం సంకటాలు రాకుండా మనం ఎప్పుడూ బాగుండాలని కోరుకుంటూ మేమైతే హనుమాన్ టెంపుల్లో వినాయకుడు ఉంటే అక్కడికి వెళ్ళి గరక పెట్టామన్నమాట. చూడండి, ఇక్కడ హనుమాన్ టెంపుల్లో వినాయకుడు ఉన్నాడు కదా, సో ఇక్కడ కొబ్బరికాయ కొట్టేసి వినాయకుడికి ఏ సంకటాలు లేకుండా అందరూ ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకొని మేమైతే గరక పెట్టి వచ్చాం. వచ్చిన తర్వాత ఇంకా ఉగాది పచ్చడి తాగామందరం. మా నిహా బుద్ధి తెలిసిన తర్వాత ఇదే ఫస్ట్ టైం అనుకుంటా ఉగాది పచ్చడి తాగడం. దానికి వెరైటీగా అనిపించింది, నచ్చలేదు, ఫేస్లో ఎక్స్ప్రెషన్ ఘోరంగా పెట్టింది. సో అదైతే తాగలేదు. ఇంకా మేము అందరం ఉగాది పచ్చడి తాగేసాం. ఉగాది పచ్చడి తాగిన తర్వాత ఇంకా నెక్స్ట్ ఉగాది అంటే పచ్చడితో పాటు పిండి వంటలు మెయిన్గా ఈరోజు మనం చేసే
వంటకం పోలేలు. కొన్ని ప్రదేశాల్లో పోలేలు అంటారు, కొందరైతే బొబ్బట్లు అంటారు, మేమైతే పోలేలు అంటారు. సో దీనికోసం మేము ముందుగా శనగపప్పు నానబెట్టి ఉడికించామన్నమాట. దీంట్లో వచ్చిన రసంతో మనం కర్రీ కూడా చేసుకోవచ్చు, చారు. మేమైతే ఆ చారుని కట్టుచారు అంటాం. సో ఇలా ఉడికించిన పప్పుతో రెండు రకాల పూర్ణాలు చేసుకున్నాం, ఒకటి బెల్లంతో, ఒకటి షుగర్తో. నిహా అయితే ప్రతీదీ నేను చేస్తా అని మధ్యలోకి వచ్చింది. చూడండి చిన్న చిన్నగా తన చేతులతో ఎలా చేస్తుందో పోలే. నేను చేస్తా హెల్ప్ చేస్తా అంటే కూడా చేయనిస్తలేదు. సో చూడండి ఎంత బాగా చేసిందో, చిన్న పోలే చేసింది, క్యూట్గా అనిపించింది. పిల్లలు ఏదైనా పనులు చేస్తే చిన్న చిన్నగా భలే అనిపిస్తుంది కదా. మేము చేస్తూ ఉంటే మధ్యలో వచ్చి ఇలా చేసింది చిన్నగా. ఇంకా దాని పోలే అదే తింటుందంట, దేవుడికి కూడా పెట్టనీయలేదు, అదే తినింది. సో ఇలా కొన్ని చక్కెరతో చేసినవి, ఇంకొన్ని బెల్లంతో చేసిన పూర్ణంతో కొన్ని రకాల పోలేలు అయితే చేసుకున్నాం. ఇంకా రవ్వ ఉంటుంది కదా, దొడ్డు రవ్వ, సో దాంతో కూడా కొన్ని అయితే మేము పోలేలు చేసుకున్నాం. ఇలా మూడు రకాల పోలేలు చేసుకొని ఇంకా మూడు రకాల కర్రీస్ అయితే చేసుకున్నాం. అంటేనే అన్నీ కొత్తగా స్టార్ట్ అవుతాయి. అంటే కొత్త చింతపండు, అప్పుడే అయిన మామిడికాయలు, ఇంకా అప్పుడే అయిన వేపాకుతో ఇలా అన్నీ చేసుకుంటాం కదా. సో ఈరోజైతే వంటలో ప్రతి స్పెషల్ మామిడికాయతో అన్నమాట. ఇలా అయితే మేమైతే కొన్ని పప్పు పోలేలు, కొన్ని సజ్జ పోలేలు అంటాము రవ్వతో చేసే వాటిని. ఇలా బెల్లంతో చక్కెరతో చేసుకున్నాము. ఇంకా కర్రీస్ అయితే వచ్చేసి మామిడికాయ పప్పు, ఇంకా ఇది కట్టుచారు అని చెప్పాను కదా, ఇంకా మామిడికాయ చట్నీ, ఇలా అన్నీ మామిడికాయ స్పెషల్ అన్నమాట. ఇంకా అందరం హ్యాపీగా తినేసాము అన్నీ. మీరు ఈరోజు మీ ఇంట్లో ఏం స్పెషల్ చేసుకున్నారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మన ఛానల్ మొదటిసారి చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగే నన్ను సపోర్ట్ చేస్తుండండి. Thank you so much for supporting. Thank.